రేపు ఆలేరులో తిరుమలాపూర్ గ్రామంలో మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విచ్చేస్తున్నారు. ఆ బహిరంగ సభకు ఏదైతే ఆలేరు నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మరి అవన్నిటికి కూడా ఫౌండేషన్ వేయడానికి వస్తున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి యాదాద్రి భువనగిరి జిల్లా మొత్తం నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి రావాలి. ఈరోజు ఒక ఆలేరుకే కాదు, భువనగిరి భువనగిరికి కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు మరి శాంక్షన్లు చేయడం జరిగింది. మన బునియాద్ గాని పిలాయిపల్లి ధర్మాడి కాలువలకు దాదాపు ఐదు వందల కోట్లు శాంక్షన్ అయినాయి. ఇంటగ్రేటెడ్ స్కూల్ కు రెండు వందల కోట్లు శాంక్షన్ అయినాయి. భువనగిరి ఫోర్ట్ గాని ఇతరత్ర రోడ్లు, గ్రామ పంచాయతీ రోడ్లు గాని మరి ఇంకా అనేక కార్యక్రమాలు కూడా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఎప్పుడూ లేని విధంగా కని విని ఎరుగని రీతిలో శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు ఆలేరుకు రావడం, తిరుమలపూర్కు రావడం, ఎప్పుడు మన దగ్గరికి వచ్చినా మనం అందరం మనందరి బాధ్యత ముఖ్యమంత్రి గారిని సాదరంగా ఆహ్వానించిన ఆహ్వానించాల్సిన బాధ్యత ప్రతి కార్యకర్త మీద ఉంది. ముఖ్యంగా యూత్ కాంగ్రెస్ యూత్ అంతా కూడా ప్రతి గ్రామం నుంచి కూడా తరలి రావాలని మేము కోరుకుంటున్నాం. అట్లే సీనియర్ కాంగ్రెస్ కానీ, అట్లనే అన్ని సెల్స్ కూడా, ఎస్సీ సెల్ కానీ, బీసీ సెల్ కానీ, మరి కిసాన్ సెల్ కానీ, అందరు కూడా మహిళలు కానీ అందరు కూడా పెద్ద ఎత్తున మనం తరలి వెళ్లి మరి ఆలేరు సభ, తిరుమలాపూర్ సభ, గౌరవ రేవంత్ రెడ్డి గారి సభను మరి జయప్రదం చేయాలి. ఇవేగాక మనకు సంబంధించిన మూసి ప్రక్షాళన కూడా ఉంది, అన్నిటికంటే ముఖ్యమైనది కూడా అది ఇంతకుముందు చెప్పలే. సో అట్లాంటి కార్యక్రమాలు మూసి మీద వేల కోట్లు పెట్టి చేసే కార్యక్రమం ఉంది. సో మనకి ఈ అభివృద్ధి కార్యక్రమంలో మనకు సింహభాగం భువనగిరి నియోజకవర్గానికి కూడా వస్తుంది, అటు ఆలేరు దిక్కు వస్తుంది. కాబట్టి ఇది మన బాధ్యత. ఈ ప్రాంతానికి ఎప్పుడు ముఖ్యమంత్రి వచ్చినా మనం ఆ సభను, ఆయన సభను గొప్పగా మనం జయప్రదం చేయాల్సిందిగా అందరినీ కూడా కోరుతున్నా. రేపు తిరుమలాపూర్కు మూడు గంటలకు మనం అందరం కూడా కలిసి ఊరూరికి మరి పెద్ద సంఖ్యలో తరలి వెళ్ళాలి. పట్టణ టౌన్స్ మున్సిపాలిటీలకు వెళ్ళి కూడా వార్డు వార్డుకు కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా తరలి తిరుమ తిరుమలపూర్కు వెళ్దాం. Thank you.